ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం కొనసాగుతోంది. వికసిత భారత్ లక్ష్య సాధన కోసం ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. రాష్ట్రంలో మోంథా తుపాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందాలు ఈరోజు పర్యటిస్తున్నాయి. వార్తల వివరాలు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈరోజు జరుగుతోంది. ఈ సమావేశంలో విశాఖపట్నంలో జరగనున్న భాగస్వామ్య సదస్సు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు సహా పలు కీలక అంశాలపై చర్చిస్తున్నట్లు అధికారులు తెలిపారు. 12వ రాష్ట్ర పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్న 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి సమావేశంలో చర్చించి ఆమోదం తెలపనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. వీటితో పాటు భారత మహిళా క్రికెటర్ శ్రీచరణికి ప్రభుత్వం ప్రకటించిన నగదుతో పాటు ఇంటి స్థలం, గ్రూప్ 1 ఉద్యోగం కేటాయింపుపైన రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో ఆమోదం తెలపనున్నట్లు అధికారులు తెలిపారు. వికసిత భారత్ లక్ష్య సాధన కోసం ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ముందు వరుసలో ఉంటుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. గుంటూరులో వాటర్ షెడ్ జాతీయ సదస్సులను ఆయన ఈరోజు ప్రారంభించారు. భారతదేశం నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన పాత్ర పోషించడానికి వాటర్ షెడ్ జాతీయ సదస్సు వంటి కార్యక్రమాలు దోహదపడతాయని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొంటూ,
వాటర్ షెడ్ నేషనల్ కాన్ఫరెన్స్ దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి మోదీ గారు చాలా డబ్బు ఖర్చు పెట్టి మంచి మంచి స్కీమ్స్ డిజైన్ చేశారు. అయితే అవి స్టేట్స్ లో ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని బట్టి ఆ స్కీమ్స్ అన్ని కూడా ప్రజలకు అందుతాయి. ఆంధ్రప్రదేశ్ మోదీ గారు ప్రవేశపెట్టింది ఏదైనా సరే మోడల్ గా తీసుకొని మేము ఇవి చేసి చూపిస్తాము, ఈ భారతదేశ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అనే చెప్పే ఉద్దేశంతోనే ఇట్లాంటివన్నీ కూడా తీసుకొని మేము చేస్తా ఉన్నాం. ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తున్న దానికి కారణం ఈ భారతదేశ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ భాగం అవ్వాలనేది మా ముఖ్య ఉద్దేశం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కలగంపూడి గ్రామంలో 50 లక్షల రూపాయలతో జల్ జీవన్ మిషన్ పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. రాష్ట్రంలో జలజీవన్ మిషన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2027 వరకు పొడిగించినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు వివరిస్తూ,
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జలజీవన్ మిషన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ పునరుద్ధరించి వాస్తవంగా 2024కి జలజీవన్ మిషన్ నిధులు మరి పూర్తయ్యేటువంటి పరిస్థితులు దేశంలో ఉండగా మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాని నరేంద్ర మోడీ గారిని కోరి 2027 వరకు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా ఒప్పించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జలజీవన్ మిషన్ నిధుల్ని మళ్ళీ మనం పని చేసుకోగలుగుతూ ఉన్నాం.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆదేశాలకు అనుగుణంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, సర్వే శాఖలు సంయుక్తంగా ఈ రోజు నుంచి ఈ నెల 22వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. గ్రామ కంఠాల్లో ఇళ్లు, స్థలాలకు ప్రాపర్టీ కార్డులు జారీ చేసే ముందు ప్రజల నుంచి అభ్యంతరాల స్వీకరణకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. స్వామిత్వ పథకంలో భాగంగా రెండో విడత కింద 45 లక్షల ఆస్తులకు కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో మోంథా తుపాను ప్రభావిత జిల్లాల్లో కేంద్ర బృందాలు ఈరోజు పర్యటిస్తున్నాయి. బాపట్ల జిల్లాలో ఒక బృందం, కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో మరొక బృందం పర్యటించి తుపాను కారణంగా జరిగిన పంట, ఆస్తి నష్టాన్ని అంచనా వేస్తుంది. ఈ పర్యటన పూర్తయిన అనంతరం రేపు సాయంత్రం రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఈ బృందాలు సమావేశం కానున్నాయి. రాష్ట్రాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. విశాఖపట్నంలో Andhra Pradesh MSME development corporation export సమ్మిట్ను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వ్యాపారాలను అంతర్జాతీయ స్థాయికి విస్తరించాలనుకునే అన్ని ఎంఎస్ఎంఈ సంస్థలకు ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్ సమ్మిట్ 2025 ప్రత్యేక వేదికగా నిలుస్తుందని చెప్పారు. IT రంగంలో విశాఖపట్నం వేగంగా అభివృద్ధి చెందుతోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొంటూ,
సుమారుగా 15 దేశాల నుంచి ఇంపోర్టర్స్ వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతా ఉంది. ప్రధానంగా ఇది 3 రోజులు సదస్సు. ఈ 3 రోజుల్లో ఈ ఇంపోర్టర్స్ ఎవరైతే దేశ విదేశాల నుంచి వచ్చారో వాళ్ళతో కూర్చొని వాళ్ళ ప్రోడక్ట్ ని చూపించుకొని వాళ్ళతో ఎక్స్పోర్ట్ చేసుకునే దానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేయడానికి ఎస్ఎంఈస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ ఫారెన్ డెలిగేట్స్ తో సెషన్ లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ ని క్లాసిఫై చేసుకోవడానికి ట్రై చేస్తా ఉంటారు. మన ఎస్ఎంఈస్ కి ఏ ఏ దేశాల్లో ఎటువంటి సర్టిఫికేట్ అవసరం అవుతుంది, మన ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ కి ఎలిజిబిలిటీ వచ్చిందా లేదా అనేది ఇలాంటి మీటింగ్స్ వల్ల అవుతుంది.
భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా రేపు మైనార్టీ సంక్షేమ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో సంబంధిత అధికారులతో ఈ అంశంపై ఆయన నిన్న చర్చించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు తెలిపారు. Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో ఉర్దూ భాషాభివృద్ధికి విశేష కృషి చేసిన వారికి పురస్కారాలను అందచేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. వన్ ధన్ వికాస్ కేంద్రాల ద్వారా గిరిజన మహిళల ఆర్థికాభివృద్ధి, జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. పాడేరు సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ కాఫీ హౌస్లో బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీన బిర్సా ముండా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ప్రభుత్వ సెకండరీ ఆసుపత్రుల్లో 227 మంది పీజీ పూర్తి చేసిన వైద్యులు విధుల్లో త్వరలో చేరనున్నట్లు వైద్యారోగ్య శాఖ వెల్లడించింది. ఇన్ సర్వీస్ అభ్యర్థులుగా 12 సబ్జెక్టుల్లో పీజీ పూర్తి చేసిన 227 మంది వైద్య నిపుణులను 142 సెకండరీ ఆసుపత్రులకు కేటాయించినట్లు ఒక ప్రకటనలో పేర్కొంది. 100 పిహెచ్సిల్లో 155 మంది స్పెషలిస్ట్ వైద్యులు విధుల్లో చేరనున్నారని, 33 ఏరియా ఆసుపత్రుల్లో 60 మంది, 7 జిల్లా ఆసుపత్రుల్లో 10 మంది, 2 ఎంసీహెచ్ ఆసుపత్రుల్లో 2 స్పెషలిస్ట్ వైద్యులకు కౌన్సిలింగ్ విధానంలో పోస్టింగ్ ఇచ్చినట్లు తెలిపింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొంటూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
తెలుగు సాహిత్యానికి విశిష్ట సేవలు అందించిన ఆంగ్లేయుడు, తొలి తెలుగు శబ్దకోశాన్ని ప్రచురించిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ జయంతి ఈరోజు. 1798 నవంబర్ 10వ తేదీన కోల్కతాలో జన్మించారు. తెలుగు జాతికి సేవ చేసిన నలుగురు ప్రముఖ బ్రిటిష్ అధికారుల్లో బ్రౌన్ ఒకరు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం కొనసాగుతోంది. వికసిత భారత్ లక్ష్య సాధన కోసం ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. రాష్ట్రంలో మోంథా తుపాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందాలు ఈరోజు పర్యటిస్తున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.